బుచ్చిరెడ్డిపాలెంలో ఫ్లెక్సీలు పోటాపోటీగా ఏర్పాటు చేయడం పరిపాటిగా మారింది. సామాన్యులు సైతం రాజకీయ నాయకులకు పోటీగా జన్మదిన శుభాకాంక్షలు మరియు ఇతర కార్యక్రమాలకు నగర పంచాయతీలో రోడ్డుకు ఇరువైపులా ఇష్టానుసారంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. దీంతో రోడ్డుకు ఇరువైపులా ఉన్న వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటీవల జొన్నవాడ సెంటర్ వద్ద తోపుడు బండిలో మిఠాయి విక్రయిస్తున్న ప్రాంతాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈదురుగాలులు రావడంతో ఫ్లెక్సీ తోపుడు బండ్లపై కుప్పకూలి వ్యక్తి తీవ్ర గాయాల బారిన పడ్డాడు. ఇటీవల వాతావరణ మార్పుతో ఒక్కసారిగా గాలులు వీస్తుండటంతో పట్టణంలో పలుచోట్ల ఫ్లెక్సీలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో అక్కడ ప్రజలు ఎవ్వరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దీనిని దృష్టిలో పెట్టుకున్న నగర పంచాయతీ కమిషనర్ బాలకృష్ణ ఫ్లెక్సీల ఏర్పాటుపై మార్గదర్శకాలు విడుదల చేశారు. నగర పంచాయతీ పరిధిలో రోడ్డుకు ఇరువైపులా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని కమిషనర్ బాలకృష్ణ ఓ ప్రకటనలో తెలిపారు. అనుమతులు లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే జరిమానా విధించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టణంలోని ప్రజలందరూ సహకరించాలని కోరారు. కమిషనర్ బాలకృష్ణ తీసుకున్న నిర్ణయంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అనుమతి తీసుకున్న ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే వాటికి కాలపరిమితి విధించాలని ప్రజలు కోరుతున్నారు.